ఏమా లవ్వా? ఓహో, అంత పడిపోయావా వాడికి? వాడి తెలివితేటలు చూసే పంపించానులే నేను. పెద్ద కోటీశ్వరుడు అనుకుంటున్నావా? కిరాయి వాడే. 10 లక్షలు వాడు మొహాన కొట్టాను, వాడు నిన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేసి వెళ్ళిపోయాడు. ఏయ్, అన్నీ తెలిసాక ఎందుకు ఏడుస్తావు? నీకున్నది ఒక్కటే దారి, నా మాట వింటాం. నాన్న బంగారు కొండ, ఏమిటి అలా చూస్తున్నా? నీకు తాళి కడ్డాని కోసం ఇంకా బతికే ఉన్నాడే. బాగున్నాడా? పాసికం పెట్టి బుగ్గన చుక్క పెడితే ఇంకా బాగుంటాడే. ఎందుకే వాణ్ణి చూడ్డానికి మరీ ఇదైపోతున్నావు? నీ వల్లే కదే, నీ వల్లే కదే నా కొడుకు ఇలా అయ్యాడు. అందుకే జీవితాంతం నువ్వు వాణ్ణి చూస్తూ బతకాలి. అందుకు నువ్వు వాణ్ణి పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకుని తీరాలి. అందరి తలరాత బ్రహ్మ రాస్తే ఇక్కడి వాళ్ళ తలరాత నేను రాస్తానే. తమ్ముడు, పెళ్లికి ఏర్పాట్లు చేయరా.
ఏంట్రా అర్జెంట్కి ఊరికి రమ్మన్నావు?
ఎందుకు అంత భయం? అరే అరే నేను ఉన్నాను కదా. అరే
ఇంటికి ఎన్ని గేట్లు ఉన్నాయో తెలుసుకుంటే మంచిది.
లోపలికి వెళ్ళడానికా?
సీన్ రివర్స్ అయితే పారిపోవడానికి.
కుక్కలుంటాయేమోరా.
రే, ఏ కుక్క మరో కుక్కని కావదరా.
నోరు మూయి.
ఇంత పెద్ద గోడ ఎలా ఎక్కుతారా బాబు?
రే రే, ఇక్కడ రంగురాళ్ళు ఉన్నట్టున్నాయేంట్రో?
ఎక్కరా? ఒరే ఇది రాయి కాదురా, ఐశ్వర్య రాయి.
ఆ అమ్మాయి కోసం సిద్ధపనాడు మనుషులు ఎట్నుంచైనా రావచ్చు. జాగ్రత్త కాపలాగాయనరా.
రే బతికే ఉన్నావా లేదా?
రే ఈ ఫోటో చూపించి నా కొడుకులు నడుము కొట్టారా.
సర్లే కానీ లోపలికి పద.
నా వల్ల కాదు, నేను ఇక్కడే కాపలా ఉంటా, నువ్వు వెళ్ళు.
అలాగే అలా ఉండు.
అమ్మా చచ్చాడ్రా.
రే సైలెంట్ ఉండండి రే, చప్పుడు చేసి దొరికామా ఫినిష్. రే నువ్వు లోపలికి ఎలా వచ్చావురా?
ఏంట్రా గేటు తీసే ఉంది.
రే మీరు అటు వెళ్ళండి, నేను ఇటు వెళ్తాను.
నేను పోతా.
రే ఇదేదో అవుట్ హౌస్ లాగుంది, ఇందులో చూద్దాంరా.
అమ్మో నాకైతే భయంగానే ఉందిరా.
వీడేట్రా పండోడు?
రే బండోడేట్రా?
ఒరే బాబు,
రే ఏంట్రా ఇది, తలుపులన్నీ తీసే ఉన్నా?
నాకేం తెలుసు, నన్ను అడుగుతావు? చందనా, ఇంట్లో రాళ్ళంటే రంగు రాళ్ళు ఉంటాయి, తీసి దాచిపెట్టరు.
ఇక్కడేవో రాళ్ళున్నాయిరా.
చందనా,
ఇక్కడ కర్ర ఉందిరా. అరే నువ్వు కూడా కర్ర తీసుకోరా, ధైర్యంగా ఉంటది.
నాకొద్దురా, నీ సిగరెట్ తాగుతా.
అబ్బా ఇప్పుడు సిగరెట్ ఏంట్రా?
అబ్బా టెన్షన్తో చచ్చిపోతున్నాను రా బాబు. ఏంటి రంగు రాళ్ళు కదురా, బాంబురా.
ఇది కనరా.
ఈ దుర్గాదేవికి బాంబుల ఫ్యాక్టరీ ఉన్నట్టుందిరా, ఎందుకు వచ్చిన గోలా? చందనా, చందనా, చందన లేదు,
వెళ్ళిపోదాం. ఎరా చందన కనిపించిందా?
లేదురా.
అయితే పోద పదండి.
ఆగరా.
మరి ఇప్పుడు ఎలారా?
హలో,
నేను హరిని మాట్లాడుతున్నాను. నాకు తెలియకుండా చందన్ దాచిపెడితే తెలుసుకోవాలనుకున్నావా? ఇప్పుడు తను నా దగ్గరే ఉంది.
ఒరే సుబ్బరాయుడు, ఎక్కడ చచ్చారా?
అమ్మగారు
దీంట్లో చందన మన దగ్గర ఉందని చెప్పావు, ఇప్పుడు వాళ్ళు మన దగ్గరకు వస్తే
వస్తే ఏంట్రా, వస్తారేమన్నా పోతా.
ఆగరా బాబు.
పిరికివాడ్రా, మనల్ని ఏం చేయలేక కావాలని ఫోన్ చేసి మన నిద్ర చెడగొట్టాడు. వెళ్ళి పడుకోండి అందరు, వెళ్ళండి.
పదండ్రా.
ఇదే వస్తున్నారు ఈ బండోడు.
కొంచెం ఆగండ్రా.
రే మీరు ఇక్కడే ఉండండి.
అలాగే.
చందన, చందన, చందన.
శాబాష్.
పరిస్థితి.
రే మరి హరిగాడు
అదే ఎలా తప్పించాలి? రే సిగరెట్ తీరా. ఈ రంగురాళ్ళని ఇప్పుడు
సందన ఎక్కడుందో తెలుసుకోవడానికి నీ తెలివితేటలు నువ్వు చూపిస్తే నిన్ను పట్టుకోవడానికి నా తెలివి నేను చూపించానురా. ఒరే, అందరి తలరాత ఆ బ్రహ్మదేవుడు రాస్తే ఇక్కడున్న వాళ్ళ తలరాత నేను రాస్తానురా. అయ్యయ్యో, ఏమిటది? ఏం జరిగింది అక్కడ? వెళ్ళి చూడండి, వెళ్ళండి. అయ్యో అయ్యో అయ్యో, ఏమిటా మంటలు? ఏం తగులుకుంటే వెళ్ళి చూడండి రా గాడిదలారా. ఏమిటది? ఏం జరిగింది? అయ్యో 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 అయ్యో, ఎక్కడికి వెళ్ళారు? వెళ్ళండి రా. ఇటే వెళ్ళట్టున్నారు, వెళ్ళండి రా, వాడిని పట్టుకోండి రా.
చందనాన్ని తీసుకొచ్చారా? అన్నయ్యడి
ఇక్కడికి రాలేదా?
లేదే.
యాక్చువల్గా మేము చంద్రాన్ని సైలెంట్గా తీసుకొద్దాం ప్లాన్ చేసాం, కానీ దుర్గాదేవి తెలిసిపోయింది. వాళ్ళ మనుషులు మా వెంట పడేసరికి మేము
పార్వతి, త్వరగా తలపేసిన, త్వరగా రా. పదండి పదండి, నా త్వరండి, ఇక్కడ ఉంటే ప్రమాదం.
ఏంటి బాబు, ఏమైంది?
అమ్మా అది తలపేయండి తలపేయండి, రండి, లైట్ ఆఫ్ చేయండి.
నేను చెప్తాను పదండి.
టీవీ ఆన్ లో ఉంది, ఇక్కడే ఎక్కడ ఉండుంటారు. ఇంటి బయట పైన ఎతకండి, దొరికినోడిని దొరికినట్లయితే.
రే రూమ్ లో అన్ని చూడండి రా, కనపడితే నరికి పారేయండి. ఇంట్లో ఎవరు లేరునా?
ఎక్కడికి పారిపోయి ఉండారు? ఇక్కడే ఎక్కడో ఉంటారు. అంతా వెతకండి, వెతకండి. వాణ్ణి నరికేసి దాన్ని తీసుకురండి. వాణ్ణి వదలొద్దు.